కర్నూలు జిల్లా మంత్రాలయం మండల పరిధిలో కూటమి ప్రభుత్వ ఎన్నికల హామీలపై సిపిఐ, ఏఐవైఎఫ్ నాయకులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో విడుదల చేసిన మేనిఫెస్టోలో నిరుద్యోగ యువత సమస్యల పరిష్కారం, నిరుద్యోగ భృతి అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని విస్మరించడం సిగ్గుచేటని సిపిఐ మండల కార్యదర్శి గోపాల్, ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎం రాజు విమర్శించారు. ఈ క్రమంలో కోస్గి సిపిఐ కార్యాలయం వద్ద మేనిఫెస్టో ప్రతులను భోగిమంటలో దగ్ధం చేస్తూ నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు కల్పిస్తామని లేదా నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిన అధికారంలోకి వచ్చాక ఆ మాటలు మర్చిపోయిందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ను నిరుద్యోగ ఆంధ్రాగా మార్చారని ఎద్దేవా చేశారు.
కూటమి ప్రభుత్వం డబ్బులు లేవు, డబ్బులు లేకపోవడం వల్లే ప్రభుత్వ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తాం, కానీ పాలన మాత్రం మేమే ఇస్తామని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్తుంది. మీతో డబ్బులు లేకుంటే ఈరోజు ఎన్టీఆర్ విగ్రహానికి 1750 కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తున్నాం. మీరు విగ్రహాలు పెట్టుకోవడంలో తప్పేం లేదు, అయితే ప్రజాధనాన్ని సుమారుగా 1750 కోట్లని మీరు విగ్రహానికే ఖర్చు పెడితే ఇప్పుడు ఉన్నటువంటి మన ఆంధ్ర పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు అందరికీ తెలుసు. అప్పుల్లో కూరుకుపోయిందని చెప్పేసి మీరే చెప్తున్నారు. విద్యార్థులకి ఏదైనా మెస్ ఛార్జీలు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ, నిరుద్యోగ వృత్తి అడిగితే మొత్తం డబ్బులు లేవు, వెయిట్ చేయాలంటారు. మరి విగ్రహాలు పెట్టడానికి డబ్బులు వస్తాయి కానీ విద్యార్థుల సమస్యలు పరిష్కరించండి అంటే తప్పుడు కేసులు పెట్టి ఈరోజు ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ విద్యార్థుల మీద పీడీ యాక్ట్లు ఏర్పాటు చేసి తర్వాత రౌడీ షీటర్లు ఓపెన్ చేసి ఈరోజు జైలు పంపించే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు భోగి సందర్భం ఒకటి హెచ్చరిస్తున్నాం, మీరు విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్నారు, అది మానుకోవాలి. అది మానుకోలేని పక్షంలో విద్యార్థులు, యువజన రంగాలు, రైతులు అందరూ ఏకమై స్థానిక సంస్థ ఎన్నికల్లో టీడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తూ ముగించుకుంటున్నాం.